ప్రస్తుతం మనమైతే తాండూరుకి హైదరాబాద్కి సంబంధించిన మెయిన్ రోడ్లో అయితే ఉన్నాం. ఏదైతే యాక్సిడెంట్ జరిగిందో ఆ స్పాట్లో అయితే ఉన్నాం మనము. ఆ ఈ స్పాట్ చూసుకుంటే లారీ లారీ ఏదైతే ఉందో ఆ ట్రిప్పర్ లారీ అంటాం కదా, అది ఇదే. ఆ మొత్తం ఆ దగ్నమైన పరిస్థితి, మొత్తం పూర్తిగా యాక్సిడెంట్ అయిపోయింది. బాడీ అయితే ఏమీ లేదు ముందర. ఇక్కడ ఈ నెంబర్ కూడా చూసుకోవచ్చు, T G zero six T three eight seven nine ఈ ఈ లారీ ట్రిప్పర్ నెంబర్ కూడా. సో అశోక్ అశోక్ లైలాండ్కి సంబంధించి లారీ ఇది. మొత్తం హెడ్ లైట్స్ కానీ ఇవన్నీ హై హై బీమ్తో ఉన్నాయి ఈ లైట్స్ అన్నీ కూడా. సో ఏదైతే ఇది ఉందో, ఏదైతే డ్రైవింగ్ సీట్ ఉందో, ఈ డ్రైవింగ్ సీట్ పూర్తిగా ఏమీ లేకుండా పూడ్చింది. సో ఈ డ్రైవింగ్ సీట్లో డ్రైవర్ కానీ అటుపక్క క్లీనర్ కానీ ఎవరు మిగిలినటువంటి పరిస్థితి, స్పాట్లో చనిపోయిన పరిస్థితి అయితే ఉంది. కొత్త లారీ కూడా ఉన్నట్లు కూడా తెలుస్తోంది. ఏదైతే ఆ బాడీ స్పాట్ ఉందో అది మాత్రం ఏమీ కాలేదు. సో ఈ ట్రిప్పర్ హై లోడ్తో ఉండడం వల్ల అతి దారుణమైన పరిస్థితికి ఇది గురైంది. ఇదంతా పక్కన చూసుకుంటే మొత్తం ల్యాండ్ ఏదైతే దూది ఏదైతే దూదికి సంబంధించి ఉంటుందో దీనికి సంబంధించి పరి ల్యాండ్ అయితే ఇది ఉంది. ఇది మొత్తం మొత్తం సైడ్కి లాగేసింది బండి అయితే, పూర్తిగా యాక్సిడెంట్ అయ్యి మొత్తం సైడ్కి లాగేసింది బండి బండి అయితే. ఇది ఇటుపక్క వెళ్ళే తాండూరుకి వెళ్ళేకి సంబంధించిన లారీ ఇది. హై లోడ్తో వెళ్ళే లారీ ఇది. ఏదైతే అటుపక్క హైదరాబాద్కి వెళ్ళే బస్సుని ఢీకొంది. ఇటు సైడ్ నుంచి వచ్చే వేగంతో ఢీకొనింది బస్సు అయితే. ఇది ఎంత స్పీడ్లో ఉంది ఏంటి అని కూడా మనకి తెలియని పరిస్థితి. ఎర్లీ మార్నింగ్ జరిగింది కాబట్టి ఇది ఇంకా వివరాలు రాబట్టి ఉంది. అయితే ఆల్రెడీ ఆ అధికారులు కూడా స్పష్టం చేశారు. ఆల్రెడీ ఆ అధికారులు కూడా సో సోదాలు మొదలు పెట్టారు, ఏంటి ఏం జరుగుతోందని కూడా. అయితే ఇక్కడ చూసుకుంటే ఏదైతే అక్కడ బాడీ ఉందో ఆ బాడీ తప్ప ఈ బాడీ ఏదైతే డ్రైవింగ్ సీట్ బాడీ ఉందో మొత్తం పూర్తిగా క్లోజ్ అయిపోయింది. పూర్తిగా మొత్తం ఇరిగిపోయిన పరిస్థితి, గ్లాసులు మొత్తం బాడీతో సహా మొత్తం ఇరిగిపోయిన పరిస్థితి అయితే ఇక్కడ ఉంది. అయితే ఒక్కసారి ఇక్కడ చూసుకోవచ్చు, ఇక్కడ చూసుకోవచ్చు ఒక్కసారి ఇక్కడ చూడండి, పూర్తిగా ఏదైతే ఉందో మొత్తం బాడీ మొత్తం పూర్తిగా ఇదైపోయింది. టైర్లు కొత్త బండి కొత్త బండి ఉన్నట్లుగా తెలుస్తోంది ఇది. మొత్తం డీజిల్ ట్యాంక్ కానీ ఇట్లాంటివన్నీ కూడా సేఫ్గానే ఉన్నట్టు ఉన్నట్టు తెలుస్తోంది. ఆ బస్సు పరిస్థితి అయితే పూర్తిగా మునిగిపోయిన పరిస్థితి. ఏదైతే కంకర రాళ్ళు ఉన్నాయి ఈ లారీలో, ఈ లారీలో కంకర రాళ్ళు మొత్తం అందులో పడ్డం, అందులో ప్యాసింజర్స్ మొత్తం ఇక్కడికి రావడం, కంకర రాళ్ళు అది మొత్తం సఫకేషన్ అవ్వడం జనాలు, దీనివల్ల కూడా చాలా మృత్యుల సంఖ్య ఎక్కువైంది. ఈ కంకర రాళ్ళు అనేది ఇటుక రాళ్ళు ఇది మామూలుగా ఇళ్ళకి యూజ్ చేస్తాము. సో ఒక్కసారి చూద్దాం రండి, చూసుకోవచ్చు ఇక్కడ మొత్తం టైర్లకు కూడా అంటుకునే పరిస్థితి అయితే, బాడీ వచ్చి డైరెక్ట్గా టైర్కి అంటుకునేసే పరిస్థితి అయితే ఉంది. ఏదైతే లోపల బాడీ ఉందో ఇది మొత్తం ఏదైతే నేల ఉందో నేలకు అంటేసుకుంది మొత్తం బాడీ అయితే. వేగంగా కొట్టడంతో ఒక్కసారిగా అదుపు తప్పి ఇటు సైడ్ ఏదైతే గడ్డి గడ్డి ఇట్లు రోడ్డు మధ్యలో గడ్డి ఉందో అటుపైకి వచ్చేసింది. ఇది సేఫ్టీ టైర్. ఇది చూడండి ఒక్కసారి టైర్ మొత్తం ఒక్కసారిగా బ్లాస్ట్ అయిపోయింది. ఒక్కసారిగా ఏదైతే గుద్దిందో ఒక్కసారిగా బ్లాస్ట్ అయిపోయింది టైర్ అయితే. అసలు ఏమీ లేని పరిస్థితి టైర్లు. సో రెండు టైర్లు బ్లాస్ట్ అయింది. ఒక్కసారి చూసుకోవచ్చు మనం ఇక్కడ ఏదైతే బాడీకి సంబంధించి పూర్తిగా దగ్నమైందో, ఏదైతే సపరేట్ వెనకాల బాడీకి సంబంధించి టైర్లు కూడా బ్లాస్ట్ అయిన పరిస్థితి అయితే ఇక్కడ ఉంది. అయితే ఒకటి కాదు, అటుపక్క టైర్ అయితే బాగానే ఉంది, ఇటుపక్క టైర్లు రెండు ఒకసారిగా బ్లాస్ట్ అయిన పరిస్థితి. ఒక అందుకే అదుపు తప్పిందా లేంటి అనేది కూడా పోలీసులు విచారిస్తూ ఉన్నారు. అయితే ఇక్కడ చూసుకుంటే ఈ బాడీ ఏదైతే ఉందో ఐరన్ బాడీ, ఇది మొత్తం పూర్తిగా బస్సుకి సైడ్లో ఒకసారిగా మొత్తం గీసుకోకపోవడంతో ఆ మొత్తం గ్లాసులతో సహా మొత్తం ఇరిగిపోయింది. అందువలన ఇక్కడ చూసుకోవచ్చు, ఇది చాలా స్ట్రాంగ్ ఉంటుంది, బాడీ అనేది చాలా గట్టిగా ఉంటుంది ఇది ట్రిప్పర్కి సంబంధించి. సో ఇది మొత్తం ఒక్కసారిగా బెండ్ అయిపోయింది మొత్తం చూసుకోవచ్చు, గీతలు గీతలుగా పడి మొత్తం బెండ్ అయిపోయిన పరిస్థితి అయితే ఇక్కడ ఉంది. అయితే దీనికి సంబంధించి బ్యాటరీస్ ఇవన్నీ కూడా పూర్తిగా ఇదైపోయింది మొత్తం యాక్సిడెంట్ వల్ల. ఈ చూడండి, ఈ రాడ్ కూడా పూర్తిగా బెండ్ అయిపోయింది, యాక్సిల్ రాడ్ ఇది. సో ఇది కూడా పూర్తిగా బెండ్ అయిపోయిన పరిస్థితి అయితే ఉంది. ఆ కింద ఏదైతే ఇది ఉందో బాడీ ఉందో ఆ బాడీ కూడా పూర్తిగా ఆ నేలకి టచ్ అయిన పరిస్థితి అయితే ఉంది ఇక్కడ. సో ఆ బస్సు మాత్రం ఏదైతే ట్రిప్పర్లో ఉన్న కంకర మొత్తం ఆ అందులో పడిపోయింది. ఒక్కసారిగా అదుపు తప్పి ఆ బస్సు కూడా అటుపక్క వెళ్ళిపోయింది. సో ఇందులో కొంచెం కూడా కంకర లేనట్టు తెలుస్తుంది. ఈ కంకర మొత్తం బస్సులో పడి అక్కడ సఫికేషన్ అయ్యి జనాలు కూడా చనిపోవడం జరిగింది. ఒక్కసారి వెనక్కి చూసుకుంటే అక్కడ చూస్తారు కదా జరిగింది. అక్కడ ఏదైతే స్పాట్ ఉందో అక్కడ ఏదైతే అక్కడ మనుషులు రెడ్ బ్యారికేడ్స్ పెట్టున్నారో అక్కడ జరిగింది స్పాట్ అయితే. ఫస్ట్ ఆఫ్ ఆల్ గుంత అక్కడ ఉండడంతో గుంతలో దింపితే అదుపు తప్పుతుందేమో అని చెప్పి అటుపక్క తిప్పడం, ఆ బస్సుని ఢీకొనడం, ఆ బస్సు ఆ పక్క వెళ్ళి ఆ గుంతలో దిగడం, ఈ ఇది ఎక్కువ లోడ్ వల్ల అదుపు తప్పి ఒక్కసారి కింద చూసుకోవచ్చు, అదుపు తప్పి అక్కడి నుంచి ఒక్కసారిగా బ్రేక్ కొట్టుకుంటా వచ్చి మొత్తం ఇక్కడ దూరేసిన పరిస్థితి. సో బ్రేక్ తప్పి బ్రేక్ బ్రేక్ అక్కడ ఎక్కడో కొడితే బ్రేక్ ఇక్కడ వచ్చి ఆగిన పరిస్థితి. ఎందుకంటే హై లోడ్తో ఉంది కాబట్టి ఇంకా బండి కూడా ఆన్లోనే ఉంది, ఇంకా ఆఫ్ కూడా కాలేదు. ఒక్కసారి హెడ్ లైట్స్ కూడా ఆన్లోనే ఉన్నాయి ఇంకా. సో ఇంకా ఆఫ్ ఆఫ్ కూడా చేయలేదు బండి, ఎందుకంటే ఇంజన్ మొత్తం డ్యామేజ్ అయిపోయింది. బాడీ లోపల ఏదైతే డ్రైవింగ్ సీట్ ఉందో ఇంజన్ మొత్తం డ్యామేజ్ అవ్వడంతో స్ట్రక్ అయిపోయింది. ఏదైతే ఇంజన్ ఉందో స్ట్రక్ అయిపోయింది మొత్తం, అందుకే ఆన్లోనే ఉంది ఇంకా బండి. సో ఇంకా ఆఫ్ చేయని పరిస్థితి అయితే ఉంది. ఇక్కడ చూసుకుంటే ఏదైతే ఆ కింద ఉందో ఈ బాడీ మొత్తం డౌన్, ఈ గ్రౌండ్ క్లియరెన్స్కి మొత్తం గ్రౌండ్ క్లియరెన్స్కి టచ్ అయిపోయింది బాడీ అయితే, అంత వేగంగా గుద్దిందని చెప్పుకోవచ్చు. అయితే ఇక్కడ వెనకాలకి సంబంధించి ట్రక్కి వెనక సంబంధించి ఏదైతే డ్యామేజ్ అయితే కాలేదు, ఇదంతా సేఫ్గానే ఉంది. ముందర ఏదైతే డ్రైవింగ్ సీట్ ఉందో ఆ డ్రైవింగ్ సీట్కి సంబంధించి మొత్తం పూర్తిగా డ్యామేజ్ అయిపోయింది. ముందర ఏది మిగిలిన పరిస్థితి అయితే ఉంది. డ్రైవర్ క్లీనర్ కూడా స్పాట్లోనే చనిపోయారు. ఈ కోణంలో చూస్తే వీళ్ళు డ్రింక్ చేశారా, డ్రింక్ చేసి డ్రైవ్ చేస్తా ఉన్నారా, ఇది ఎక్కడికి వెళ్ళే లారీ, ఎవడి అప్రూవల్తో వెళ్ళే లారీ, అప్రూవల్స్ ఉన్నాయా దీనికి, లైసెన్స్లు ఉన్నాయా, ఇవన్నీ కూడా చెక్ చేస్తున్నారు పోలీసులు అయితే.
సో ఆల్రెడీ వీళ్ళిద్దరి మృతదేహాలు కూడా ఆల్రెడీ పోస్ట్ మార్టానికి పంపించడం జరిగింది. ఈ post mortem reports Gandhi hospital నుంచి కూడా బృందం ఏదైతే ఉందో ఆ బృందం గవర్నమెంట్ హాస్పిటల్కి చేరుకోవడం జరిగింది. ఆ గవర్నమెంట్ హాస్పిటల్కి చేరుకొని ఏదైతే డాక్టర్స్ ఉన్నారో వాళ్ళు పోస్ట్ మా పోస్ట్ మార్టం జరిపిన తర్వాత రిపోర్ట్స్ వస్తాయి. రిపోర్ట్స్ వచ్చిన తర్వాత అయితే బయటపడుతుంది. ఈ ఒక్క లారీ వల్ల ఎంతమంది ప్రాణాలు కోల్పోయారంటే నిన్నే మనం చూసాం గుడిలో తొక్కిసలాట, శ్రీకాకుళం బుగ్గ బుగ్గన స్వామి గుడిలో తొక్కిసలాట. మరి ఈరోజు ఇరవై మంది ఆ రోజుకి ఎన్ని ఘోరాలంటే సేఫ్టీ మెయింటైన్ చేయండి మెయింటైన్ చేయండి అని చెప్పినా ఎంత చెప్పినా వినకుండా ఒకసారి మనం చూసుకోవచ్చు. ఈ ట్రిప్పర్ ఇంకా ఆన్లోనే ఉండే పరిస్థితి. యాక్సిల్స్ మొత్తం బ్రేక్ డౌన్ అయిపోయింది మొత్తం కింద అయితే బండికి. సో ఇది ప్రస్తుత పరిస్థితి అయితే ఇది.